జై అరుణాచల, జై జై అరుణాచల. ఓం జై అరుణాచల, జై అరుణాచల. ఓం నమ శివాయ, జై నందీశ్వర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ మేధా దక్షిణాయనమూర్తియే నమః. మేధా దక్షిణాయనమూర్తి మౌనంగా ఈ మర్రి చెట్టు కింద కూర్చుని ఉంటాడు. శివాయ గురవే నమః. అశ్వత్థ వృక్షం మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్ర శివరూపాయ వృక్షరాజాయతే నమః. జమ్మి చెట్టు వృక్షాల్లో కల్లా మంచి పవర్ఫుల్ వృక్షం ఏదయ్యా అంటే జమ్మి చెట్టు, జమ్మి వృక్షం. ఈ వృక్షం మీదే పాండవులు ఆయుధాలు జాగ్రత్త పెట్టినటువంటి వృక్షం. పంచపాండవులు అరణ్యవాసం చేయవలసి వచ్చింది కదా, అప్పుడే ఈ జమ్మి చెట్టు మీద వాళ్ళ యొక్క ఆయుధాలన్నీ ధనుర్బాలన్నీ కూడా దాచినటువంటి చాలా పవిత్రమైనటువంటి పవర్ఫుల్ అయినటువంటి వృక్షం. వీరభద్రుడు సంబరం చేస్తారు కదా, ఆ వీరభద్రుడు సంబరం చేసినప్పుడు ఈ వృక్షం దగ్గరికి వచ్చే పూజ అది చేసి సంబరం చేస్తూ ఉంటారు. ఇగో చెట్టు తొర్ర అంటారు దీన్ని. ఈ తొర్రలో పాములు కూడా ఉంటాయి. ఈ తొర్రలో తాచుపాములు అయ్యాను. వీరభద్రుడు నిజమండి బాబు, ఏలకోలం కాదు, నిజమే. పంచరామాలయాలు ఉన్నాయి కదా శివాలయాలు, అందులో సామర్లకోట శివాలయం ఉండేది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమ శివాయ, జై అరుణాచల.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. పంచరామాలయ క్షేత్రాల్లో క్షేత్రం సామర్లకోట. సేమ్ నమూనా అంతా కూడా ద్రాక్షారామ భీమేశ్వరం గుడి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఇది కూడా.